హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు బబుల్కి టెడ్డీకి గొడవ అయింది. ఎందుకు గొడవ అయింది అంటే, బబుల్ ఏమో టిష్యూ పేపర్తో కిటికీలో కూర్చొని ఆడుకుంటుంది, వీడేమో ఒక అట్టపెట్టెతో ఆడుకుంటున్నాడు. ఇద్దరు బాగానే ఆడుకుంటున్నారు. కాకపోతే ఎప్పుడైతే ఒకళ్ళ ఆట వస్తువులు ఒకళ్ళు చూసుకున్నారో వాళ్ళకి అవి కావాలంట. ఇప్పుడు బబుల్కేమో టిష్యూ పేపర్ వద్దంట, వాడు ఆడుకునే అట్టపెట్టె కావాలంట. వాడికేమో టెడ్డీకేమో బబుల్ ఆడుకునే టిష్యూ పేపర్ కావాలంట. సరే అని మొత్తానికి వాడు వెళ్ళి దాని టిష్యూ పేపర్ తెచ్చుకున్నాడు. ఇంకా బబులేమో నాకు అట్టపెట్టి ఇవ్వు అన్నట్టు నన్ను చూస్తుంది చూడండి. సరేలే అని నేను దానికి అట్టపెట్టి ఇవ్వగానే వీడు చూడండి, వాడికి టిష్యూ పేపర్ కావాలంట, బాక్స్ కావాలంట. అందుకని చూడండి ఎలా తగాదాడుతున్నాడు. అదేమో అంత దమ్ముంటే పైకి రారా చూసుకుందాం అని అది సవాల్ చేస్తుంది అనమాట. వీడేమో నా ఆస్తి నాకు ఇచ్చేసే లేకపోతే నిన్ను కోర్టుకి ఈడుస్తానని వీడు హడావుడి చేస్తున్నాడు. బేసిక్లీ అది ఎక్కడ పొడుచుద్దని వీడికి భయం, వీడెక్కడ కరుస్తాడని దానికి భయం. కాకపోతే ఇద్దరు మేకపోతే గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. ఇంకా చివరికి ఏం జరిగిందో తెలియాలి అంటే రేపటి లాంగ్ వీడియో చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినా రేపటి లాంగ్ వీడియో కావాలన్నా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.